శ్రేష్టమైనది, ఉన్నతమైనదిగా చెప్తూ ఉంటారు. నిజంగా ఈ మానవ జన్మ శ్రేష్టమైనదా కాదా? ఒకవేళ అయితే ఇప్పటి మానవుడు ఆ శ్రేష్టత యొక్క ప్రత్యేకత తెలుసుకుని అలా జీవిస్తున్నాడా లేదా? మన భక్తిలో, మన పురాణాల ప్రకారము, మన శాస్త్రాల ప్రకారము, మన సంస్కృతి ప్రకారము పూర్తిగా కూడా మనిషి ఎలా జీవించాలో స్పష్టంగా చెప్పారు. కానీ ఈ రోజుల్లో మనిషి ఆరోగ్యము, ఐశ్వర్యము, రెండవది కుటుంబము, సంబంధాలు, సమాజము, వ్యవస్థ, వీటన్నింటిలో ఎంతో విలువైన సమాచారం ఉన్నా పరిగెడుతూనే ఉన్నాడు. పుట్టిన దగ్గర నుండి పరిగెడుతూ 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 ఎందుకు పరిగెడుతున్నానో మాత్రం తెలీదు. కానీ ఈ పరిగెత్తడం వలన నేనేదో ఒకటి పొందాల్సి ఉంది, ఆ పొందాలంటే నేను పరిగెత్తాల్సిందే అనే విషయంలో పరిగెత్తుతూ చివరికి శ్మశానాన్ని చేరుకుంటున్నాడు. మనిషి పుట్టిన దగ్గర నుంచి పరిగెత్తి చనిపోయేంతవరకు అలుపు లేకుండా శ్రమిస్తూనే ఉన్నాడు. ఇదేనా మానవ జన్మ? మనిషి యొక్క జన్మ అర్థం కావాలంటే మన శాస్త్రాల ప్రకారం సహజంగా ఎవరైనా గుడికి వెళ్తే మనం ఎటువంటి కోరికలు, ఎటువంటి విషయాలు చెప్పకుండానే పూజారులు ఆశీర్వదిస్తారు. ఏమని ఆశీర్వదిస్తారు? ఆయుర్, ఆరోగ్య, ఐశ్వర్య, ఆనంద ప్రాప్తిరస్తు. ఈ నాలుగు పదాల్లోనే మనిషి ఎలా జీవించాలి, ఏం పొందుతారు? ఓకే
ఇప్పుడు స్టార్ట్ చేయండి, ఓకేనా?
ఓకే okay fine
first start అని చెప్పండి, తర్వాత మీరు.
ఓకే.
స్టార్ట్. మానవ జన్మ మనిషికి అర్థం కానిదే మానవ జన్మ. అది ఏంటో తెలియకుండానే మనిషి పుట్టిన దగ్గర నుండి చాలా వేగంగా, అందులో ఈ ఆధునిక ప్రపంచంలో పరిగెడుతూనే ఉన్నాడు. వేగంగా పరిగెడుతూ పరిగెడుతూ ఎందుకు పరిగెడుతున్నానో తెలియకుండానే పరిగెడుతున్నాడు. ఏదో ఒకటి కావాలనే పరిగెడుతున్నాడు, అదేంటో తెలియకుండా పరిగెడుతున్నాడు. అది ఎలా దొరుకుతుందో తెలీదు, కానీ పరిగెడుతూనే ఉన్నాడు, ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. చివరికి శ్మశానాన్ని చేరుకుంటున్నాడు. ఈ శ్మశానాన్ని చేరుకునే క్రమంలో చాలా శ్రమ, దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు. మనిషి జన్మ అంటే శ్రమ, దుఃఖమైనా? ప్రతి విషయంలో కూడా మనిషి దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు. అందులో ముఖ్యంగా మనిషి ఎలా జీవించాలని మన శాస్త్రాలు, పురాణాలు, మన పూర్వీకులు, మన సాంప్రదాయాలు అన్నీ చెప్తూనే వచ్చాయి. కానీ దానిని అర్థం చేసుకోకుండా పరిగెడుతూనే ఉన్నాడు. మనకు తెలియకుండా మన మనిషి ఎలా జీవించాలి, ఈ మానవ జన్మ ఎలా జీవిస్తే సర్వోన్నతమైనదిగా, శ్రేష్టమైనదిగా అనుభవం చేయగలుగుతాం. అందుకు మనం చాలా సింపుల్గా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనిషి ఎలా జీవించాలి అనే విషయాన్ని తెలుసుకోవాలంటే, ఎవరైనా సరే ప్రతి ఒక్కరూ ఏదో ఒకరోజు గుడికి వెళ్తారు. గుడిలోని పూజారి సహజంగా అందరినీ ఆశీర్వదిస్తాడు. ఏమని? ఆయుర్, ఆరోగ్య, ఐశ్వర్య, ఆనంద ప్రాప్తిరస్తు అని ఆశీర్వదిస్తాడు. మనిషి ఎలా జీవించాలన్నది ఈ నాలుగింటిలోనే ఉంది. ఆయుష్ నిండుగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఐశ్వర్యము అంటే ధనము కాదు, సంతోషం. అంటే సంతోషంగా ఉండాలి. నాలుగవది ఆనందంగా ఉండాలి అని స్పష్టంగా జీవి చెప్పడం జరిగింది. ఇది జీవితం అంటే. అందుకు ధనం కూడా సహకరిస్తే ధనాన్ని కూడా సంపాదించాలి అని చెప్పారు. అందుకే ఈ మధ్య ఆశీర్వాదంలో ఆయుర్, ఆరోగ్య, ఐశ్వర్య, ఆనంద, ధన ప్రాప్తిరస్తు అని కూడా అంటున్నారు. కానీ దురదృష్టం ఏంటంటే అందులో ఆనందాన్ని తొలగించడం జరిగింది. దాన్ని అనుభవం చేస్తే కదా.
ఐశ్వర్యాన్ని కూడా ధనానికి మూలం, ధనమే ఐశ్వర్యం, ఐశ్వర్యమే ధనం అనుకొని ఆ భ్రమలోకి వెళ్ళిపోయి ఐశ్వర్యాన్ని కూడా తొలగించడం జరిగింది. ఆయుష్, ఆరోగ్యము, ధనప్రాప్తి రస్తు వరకే మనం వెళ్తున్నాం. అయినా ఈ ఐదు విషయాల గురించి కొద్దిగా స్పష్టంగా అర్థం చేసుకుందాం. వీటిని ఎలా ఉపయోగించుకోవాలి, వీటిలో వెళ్తే ఏమొస్తుంది, ఈ మానవ జన్మ ఎప్పుడు శ్రేష్టమైనది అని చెప్పగలుగుతాం. కానీ మనిషి ఈ పరిగెత్తే క్రమంలో శ్రమని, దుఃఖాన్ని అనుభవిస్తూనే ఉన్నాడు. ఈ శ్రమ దుఃఖం కలిగి ఉండడాన్ని నరకము అంటారు. జీవితంలో శ్రమ దుఃఖం ఉంటే నరకం, అదే జీవితంలో సుఖం ఉంటే స్వర్గం. అందరం అనుకుంటాం మరణించిన తర్వాతనే స్వర్గం ఉంటుందని, మరణించిన తర్వాతనే నరకం ఉంటుందని. కానీ వాస్తవికంగా మరణించిన తర్వాత నరకం స్వర్గం ఉండదు. బ్రతికున్న వారికి మాత్రమే నరకము స్వర్గం. మరి ప్రస్తుత మనిషి మానవుడు నరకాన్ని అనుభవిస్తున్నాడు, ప్రతి విషయంలో దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు, అంతరంలో ఖాళీతనాన్ని అనుభవిస్తున్నాడు, బాహ్యంలో నిండుతనాన్ని వెతుకుతున్నాడు. బాహ్యంలో నిండుగా అవుతున్నాననే భ్రమలోకి వెళ్ళిపోయి అంతరము పూర్తిగా ఖాళీ చేసుకుంటున్నాడు. అందుకే మనిషి జంతువులా మారిపోయాడు. జంతువుకి మనిషికి తేడా లేకుండా పోయింది. ఒక రకంగా చెప్పాలంటే మిగతా జీవుల కన్నా మనిషి పతనమైపోయి ఉన్నాడు. సుఖం సంగతి దేవుడు ఎరుగు, దుఃఖాన్నే అనుభవిస్తున్నాడు, నరకంలో ఉన్నాడు మనిషి. ఇక్కడ మనకు మన పూర్వీకులు చెప్పిన ప్రకారము నాలుగు విధాలుగా మనం సంపన్నమైతే మనం స్వర్గంలోకి వెళ్తామని చెప్పారు. అదేంటి అంటే సదా సుఖాన్ని అనుభవిస్తాం. అవి ఏంటి అంటే ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆనందం. వండర్ఫుల్. ఈ నాలుగింటిలో ఏ ఒక్కటి కూడా ప్రస్తుత మనిషికి లేదు, మానవుడికి లేదు. ఆయుష్ అంటారా, అసలు మనము ఊహించనంత విధంగా ఉంటుంది ఇది. ఈ రోజుల్లో యావరేజ్గా మనిషి జ ఆయుష్ అరవై నుంచి డెబ్బై సంవత్సరాలు ఉంటుంది. కానీ వాస్తవికంగా ఒక మనిషి శరీరం యొక్క ఆయుష్ ఎంత ఉంటుందో తెలిస్తే ఆశ్చర్యపోతాం. మీరు ఏ గూగుల్లో వెతికినా దొరకదు. ఆ ఆయుష్ నూట నలభై ఏడు సంవత్సరాలు.
పూర్తిగా. ఇది ఇరవై ఒకటి ఇంటూ సెవెన్ సైకిల్స్ రూపంలో ఉంటుంది. ఏడు సైకిల్స్గా ఉంటుంది. ఒక్కొక్కటి ఇరవై ఒక్క సంవత్సరాలు. ఇరవై ఒకటి, నలభై రెండు, అరవై మూడు, ఎనభై నాలుగు, నూట ఐదు, నూట ఇరవై ఆరు, నూట నలభై ఏడు మ్యాక్సిమం ఆయుష్. అంతకంటే మనిషి శరీరం బ్రతకలేదు. అందులో నూట ఐదు సంవత్సరాల కన్నా తక్కువగా జీవించడం ప్రారంభమైన తర్వాత అప్పుడు మేల్కొన్నటువంటి మనిషి మనం కనీసం నూట ఐదు సంవత్సరాలు అనగా రౌండప్ చేసి కనీసం నూరు సంవత్సరాలు జీవించాలని ప్రయత్నం గుర్తు చేసుకుంటూ వచ్చాడు. కొన్ని తరాల ముందు నుంచి శతాయుష్మాన్ భవ అన్నారు. కానీ ఏ ఒక్కరు కూడా శతాయుష్మాన్ భవ అన్నారే కానీ, ఆశీర్వాదాలు తీసుకున్నారు, ఆశీర్వదించారే కానీ ఎవరు కూడా నూరు సంవత్సరాలు బ్రతకలేదు. దురదృష్టం ఏంటంటే ఆ బ్రతికే క్రమంలో, బ్రతకాలనుకునే క్రమంలో నూరు సంవత్సరాలు కాదు, ప్రస్తుతం జీవిస్తున్నటువంటి అరవై డెబ్బై సంవత్సరాలు కూడా పూర్తిగా జీవించలేక మధ్యలోనే శరీరాలు వదిలేస్తున్నారు. ఒక పచ్చి నిజం ఏంటంటే, ఒకప్పుడు తల్లిదండ్రులకు పిల్లలు కొరివి పెట్టేవారు. కానీ ఈ సమాజంలో ప్రస్తుతము పిల్లలకే తల్లిదండ్రులు కొరివి పెట్టే అంత పరిస్థితి ఏర్పడుతుంది. అంటే తల్లిదండ్రుల కన్నా పిల్లలే ముందు శరీరాలను వదిలేస్తున్నారు. ఆయుష్ అంత అధమానికి వెళ్ళిపోయింది. ఎక్కడ నూట నలభై ఏడు సంవత్సరాలు, ఎక్కడ అరవై మూడు సంవత్సరాలు ఆయుష్తో జీవిస్తున్నారు. ఆయుష్ అనేది తరిగి అనుభవించాల్సింది ఎక్కువ అనే భ్రమలో, అనుభవించాల్సింది ఏంటో తెలియని పరిస్థితిలో పరిగెత్తి పరిగెత్తి అంత వేగంగా పరిగెడుతున్నాడో అంత వేగంగా శ్మశానాన్ని అంటే చావును చేరుతున్నాడు. పుట్టింది మరణించడానికేనా? మరణించడానికి అయితే ఇంత శ్రమ, ఇంత ఎందుకు చేయాలి? అందరూ మరణిస్తారు, కానీ పుట్టుక తెలీదు, మరణం తెలీదు. అప్పుడు ఎప్పుడు అనుకునేవారు, పుట్టుక ఎలా పుట్టామో తెలియదు, మరణించేది ఎప్పుడు మరణిస్తామో తెలియదు, కానీ మధ్యలోదే జీవితం అనేవారు అనమాట. జీవితం కానీ ఆ జీవించడం ఎలాగో కూడా తెలియక దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు. మొదటిది ఆయుష్ తగ్గిపోయింది, రెండవది ఆరోగ్యం కూడా తగ్గిపోయింది. ఎంత దురదృష్టం అంటే మన పూర్వీకులు మనకన్నా, అంటే ఇప్పటి యుగ ఇప్పటి కాలం మనుషుల కన్నా ఎక్కువ కాలం జీవించారు. ఆయుష్తో జీవించారు, ఆరోగ్యంగా జీవించారు.
వారికన్నా మనకు చదువు ఎక్కువ, డబ్బు ఎక్కువ, సౌకర్యాలు ఎక్కువ, అవకాశాలు ఎక్కువ, టెక్నాలజీ ఎక్కువ, మెడిసిన్ ఎక్కువ. ఇదంతా అన్నీ ఎక్కువగా ఉన్నప్పటికీ మనిషికి ఆయుష్ ఆరోగ్యం తగ్గిపోయింది. ఒకప్పుడు రోగం అంటే ఒక అరవై మూడు ఎనభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చేవి. ఈ రోజుల్లో రే రోగము అంటే శరీరం పూర్తిగా తయారవ్వకుండానే రోగం రోగాలు వచ్చేస్తున్నాయి. ఇది చాలా దురదృష్టకరమైన విషయం. రోగము అంటే కూడా తెలియనంత బలహీన స్థితిలో ఉన్నాడు మనిషి. శరీరాన్ని కూడా పోషించుకోవడం రాక రోగాల పాలైపోతున్నాడు. పోషించుకోవడం కూడా తెలీదు, కానీ పరిగెడుతున్నాడు. ఎందుకు పరిగెడుతున్నావంటే డబ్బు సంపాదించాలని పరిగెడుతున్నాడు. ఎందుకు డబ్బు సంపాదించాలి అంటే ఆయుష్ని ఆరోగ్యాన్ని పెంచుకోవడానికి అంటాడు. వండర్ఫుల్. కానీ ఈ ఆయుష్ను ఆరోగ్యాన్ని పెంచుకునే క్రమంలో డబ్బును సంపాదించడం ప్రయత్నంలో మార్గంలో ఈ ఆయుష్ ఆరోగ్యాన్ని మరింత కోల్పోతున్నాడు. ధనంతో ఆయుష్ కానీ ఆరోగ్యం కానీ ఎప్పటికీ రాదు. ఇక ఆరోగ్యం విషయానికి వస్తే మనకు రెండు రకాల రోగాలు ఉంటాయి. మన పూర్వీకులకు ఒక రకమైన రోగాలే ఉండేవి, అది చాలా తక్కువ. అందులో బాహ్య రోగాలు, అంతర్రోగాలు అని రెండు ఉన్నాయి. అంతర్రోగాలకు వాళ్ళు ఎప్పుడు చూసి కూడా ఊహించి కూడా ఉండరు. కానీ బాహ్య రోగాలు, బాహ్య రోగము అంటే వైరస్తో, బ్యాక్టీరియాతో, ఫంగస్తో వచ్చేవి. ఇవి మామూలుగా stool test, blood test, urine test చేస్తే దొరుకుతాయి. వాటి మూలం తెలుస్తుంది. వాటికి మన దగ్గర మెడిసిన్స్ కూడా ఉన్నాయి, తగ్గిపోతాయి. కానీ కొత్తగా మన పూర్వీకులకు లేని రోగాలు ఇప్పుడు అంతర్రోగాలని వచ్చాయి. సహజంగా వచ్చాయి కాదు, తెచ్చుకుంటే వచ్చాయి ఇవి. అందులో B P, sugar, paralysis, cancer, heart attack, asthma, kidney failures, musculoskeletals, కండరాలు అన్ని పెయిన్సే, అన్నీ బలహీన పడిపోయినాయి. తద్వారా అంతర్రోగాలు వచ్చాయి. బాహ్య రోగాలకి కారణాలున్నాయి, నివారణ ఉంది. కానీ అంతర్రోగాలకి కారణం లేదు, నివారణ లేదు. కారణం లేక కాదు, కారణం తెలియక.
ఒక బీపీ కానీ షుగర్ కానీ హార్ట్ అటాక్ కానీ ఎందుకు వచ్చింది అంటే వచ్చింది తెలియదు, ఎందుకు వచ్చిందో తెలియదు, కానీ వచ్చింది అని తెలుస్తుంది టెస్ట్ చేయడం వలన. వచ్చాక తెలుస్తుంది టెస్ట్ చేయడం వలన. దానికి మెడిసిన్స్ ఉన్నాయా? లేవు. అవి మనం మేనేజ్ చేసుకోవాల్సిందే తప్ప తగ్గించుకునే అవకాశం లేదు బాహ్య రోగాలలాగా. మరి అంతర్రోగాలు తగ్గించుకునే అవకాశం లేనప్పుడు మేనేజ్ చేయడం మొదలుపెట్టాం. వాటిని మెయింటైన్ చేయాలనుకునే క్రమంలో డ్రగ్స్ వాడుతున్నాం. ఈ డ్రగ్స్ కూడా మనకి రిలీఫ్ని ఇస్తాయి కొంత సమయము. అది ఎనిమిది గంటలు కావచ్చు, పన్నెండు గంటలు కావచ్చు, పదహారు గంటలు కావచ్చు, ఇరవై నాలుగు గంటలు కావచ్చు. మనిషి పూర్తిగా ఇది తగ్గే అవకాశం లేని రోగాలు, ఇన్క్యూరబుల్ డిసీజెస్ అంటారు. మొదట్లో అన్క్యూరబుల్ అనేవారు, ఇప్పుడు ఇన్క్యూరబుల్ డిసీజెస్ అని తెలుసుకున్న తర్వాత అనడం మొదలుపెట్టారు. ఇక్కడ ఈ రోగాలన్నీ తగ్గే అవకాశం లేదు అని చెప్తారు డాక్టర్స్. మీరు ఒకవేళ ఈ డ్రగ్స్ వాడడం మొదలు పెడితే ఎప్పటి వరకు వాడాలి అంటే చచ్చేంతవరకు వాడాలని చెప్తారు. చనిపోయేంతవరకు వాడాల్సినవే. మరి ఎందుకు అలా వాడాలి అంటే తగ్గవని చెప్తారు. ఎందుకు అంటే అవి ఎలా వచ్చాయో వాటి మూలము కానీ కారణము కానీ తెలీదు. అందుకే వీటిని అంతరంలో లోపల లోపలే పుట్టాయి అని చెప్తారు. అవి ఎలా పుట్టావన్నది అది తెలుసుకోగలిగితే వాటి నివారణ కూడా సాధ్యమే అవుతుంది. ఇక మూడవది, మనం సాధారణంగా ఈ రెండవ దాంట్లో సాధారణంగా అందరము మనము నిందలు వేస్తూ తప్పించుకుంటున్నాం. ఆ మొదటి నింద ఏంటి అంటే ఆహారము కలుషితమైపోవడం వలన, ఈ ప్రకృతి కలుషితం అయిపోవడం వలన, ఈ ప్రకృతిని మనమే కలుషితం చేయడం వలన, ఫెర్టిలైజర్స్ లాంటి క్రిమి సంహారక మందులు వాడడం వలన వాటిని అన్నిటినీ స్వీకరించి మనకు ఈ పెద్ద పెద్ద రోగాలు వస్తున్నాయి, అంతర్రోగాలు వస్తున్నాయి అని చెప్తున్నాం. అంతర్రోగాలు ఎప్పుడూ ఆహారంతో రావు. అంతర్రోగాలు ఎప్పుడూ ఆహారంతో రావు. ఆహారంతో వచ్చే అవకాశం ఉన్నది ఏదైనా ఉంది అంటే పాడైపోయిన ఆహారాన్ని స్వీకరిస్తే బాహ్య రోగాలు వస్తాయి. టైఫాయిడ్, మలేరియా, చికెన్ గున్యా ఇలాంటివి వస్తాయి. కానీ ఇక్కడ ఒక అద్భుతమైన విషయం ఏంటంటే మనం ఆహారం పైన నింద వేసి మనము తప్పించుకొని శ్మశానం వైపు పరిగెడుతున్నాం.
ఆహారము ఆరోగ్యానికైనా రోగానికైనా ఆహారమే మూలము అనుకుంటాం. కానీ దాన్ని తయారు చేసే విధానం, స్వీకరించే విధానం మీద ఆధారపడి ఉంటుంది. ఇక అంతర్రోగాలకు వచ్చేస్తే ఆహారంతో సంబంధం లేకుండా వస్తాయి. కానీ ఈ రోగాలు వచ్చాక ఆహారం ద్వారా పెరగడమో తరగడమో మెయింటైన్ అవ్వడమో జరుగుతుంది. దీనికి కారణము ఆహారం మాత్రము కాదు, దానికి కారణము మన ఆలోచనలు. అంతర్రోగాలకి కారణం మన ఆలోచనలు. ఈ ఆలోచనలు మారితే తప్ప మన అంతర్రోగాలు తగ్గే అవకాశం లేదు. ఆహారం ఎలాగో మార్చాలి, దానితో పాటు మూలం నుండి తొలగించుకోవాలంటే ఆహారాన్ని మారిస్తే మెయింటైన్ అవుతుంది. కానీ ఆలోచనలు మారిస్తే ఈ అంతర్రోగాలన్నీ తగ్గిపోతాయి. మారాలి, ఏం మారాలి అన్నది చూద్దాం. ఇక నాలుగవది వచ్చేసి ఆనందం. ఐశ్వర్యము అంటే సంతోషము అని చెప్పుకున్నాం. ఆనందం అనేది చివరిది. ఈ సంతోషం అనేది, ఐశ్వర్యము అంటే సంతోషం. మరి ఐశ్వర్యము అనబడే ఈ సంతోషము ఎక్కడ దొరుకుతుంది అంటే ఇది సంబంధాలలో దొరుకుతుంది, మరెక్కడా దొరకదు. సంబంధాలు. మన పూర్వీకులు మనము ఆయుష్ ఎలా పెంచుకోవాలి, ఆరోగ్యాన్ని ఎలా పెంచుకోవాలి, ఎటువంటి ఆహారాన్ని స్వీకరించాలి, రెండవది మూడవది ఎలా కుటుంబం యొక్క సంబంధాలను మనం మెయింటైన్ చేయాలి అన్న విషయాన్ని తెలుసుకున్నాం. ఎలా మెయింటైన్ చేయాలి? సంబంధాలతోనే సంతోషం వస్తుంది, సంబంధాలు లేకుండా సంతోషం రాదు. అందుకే మన పూర్వీకులు పెళ్ళి అనే సంబంధంలోకి దించేయడం జరిగింది. పెళ్లి ద్వారా మనం సంబంధాలు, ఎలాగూ రక్త సంబంధాలు ఉంటాయి, కానీ వాటికి తోడు పెళ్లి సంబంధాలను కూడా జోడించడం జరిగింది. సమాజంలో మనకుండే సంబంధాల ద్వారానే సంతోషం వస్తుంది. ఈ సంబంధాలను ఎలా నిలబెట్టుకోవాలి అన్నది మరో విషయం చూద్దాం. ఇక నాలుగోది వచ్చేసి ఆనందం. ఆనందాన్ని ఎలా అనుభవించాలి, ఇది ఎలా దొరుకుతుంది అనేది మనం సమాజానికి, కుటుంబంతో కాదు, సమాజంలో మాత్రమే ఈ ఆనందం దొరుకుతుంది. మనిషి కుటుంబం నుంచి సమాజం వరకు ఎదగగలిగితే, సమాజాన్ని కూడా చూడగలిగితే, దానితో మమేకం అవ్వగలిగితే అప్పుడు ఆనందం లభిస్తుంది. వండర్ఫుల్.
ఈ కుటుంబంలోని సంబంధాలు, ఈ సమాజంలో ఉన్నటువంటి బాధ్యతలను ఎలా నెరవేర్చాలి, ఈ రెండింటిని నిలబెట్టుకోవడమే జీవితం. జీవితం మనిషి బ్రతికుండడానికి ఆయుష్, ఆరోగ్యం కావాలి. జీవించడంలో ఐశ్వర్యము, ఆనందం కావాలి. అంటే సంతోషము, ఆనందం కావాలంటే జీవించాలి. ఇక్కడ ఒక విషయం స్పష్టంగా తెలుసుకోవాలి మనం. ఆయుష్, ఆరోగ్యంతో పాటు జీవితం, ఆయుష్ ఆరోగ్యాన్ని బ్రతకడం అంటాము, సంతోషాన్ని ఆనందాన్ని అనుభవించడం జీవితం అంటాం. సంతోషం ఎలా వస్తుంది అంటే సంబంధాలతో వస్తుంది. ఆనందం ఎలా వస్తుంది అంటే సమాజంతో వస్తుంది. ఈ సంతోషంలో పొందడానికి మనిషి ఎక్కడ కూడా సంబంధాలు నిలబడట్లేదు. ఈ రోజుల్లో పెళ్ళి అంటే చాలు, చేసుకునే వాళ్ళు భయపడుతున్నారు, లేట్గా చేసుకుంటున్నారు, చేసుకున్నా విడిపోతున్నారు. కుటుంబ సంబంధాలు, బాంధవ్యాలు, బంధనాలు అన్నీ అతి దారుణంగా దుఃఖాన్ని, బాధనే మిగులుస్తున్నాయి. వీటన్నిటికీ మూలం ఏంటి అని అంటే వాటిని నిలబెట్టుకోవడం రావట్లేదు. సంబంధాలను నిలబెట్టుకోవాలి అంటే ఒక సింపుల్ విషయం, మాట్లాడడం వస్తే చాలు సంబంధాలు నిలబడిపోతాయి. అందుకే మనకు ఒక సామెత ఉంది తెలుగులో, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని. ఊరు మంచిదవదు కాదు, ఊరంతా బంధువులు అవుతారు అని చెప్పడం. అంటే మనం మాట్లాడే విధానాన్ని బట్టి మన రిలేషన్స్ మెయింటైన్ అవుతాయి. జీవితం అంటేనే రిలేషన్స్ అండ్ రెస్పాన్సిబిలిటీస్, బంధనాలు, బాధ్యతలు. మాట్లాడడం రావాలి. మన మాటల్లో కనుక తీయదనము, గౌరవము అనే రెండింటిని జోడిస్తే, ప్రతి పదంలో తీయదనము, గౌరవము ఈ రెండింటిని కనుక జోడించి మాట్లాడితే సంబంధాలు నిలబడిపోతాయి. తల్లిదండ్రులందరూ తమ పిల్లలకు డబ్బుని ఎలా సంపాదించాలో చెప్తున్నారు, కానీ ఈ బంధనాలను ఎలా నిలబెట్టుకోవాలో చెప్పట్లేదు. అందుకే తమ పిల్లలు ఎదిగిన తర్వాత డబ్బు సంపాదించే విషయంలో తల్లిదండ్రులను ఎక్కడో ఉన్న అనాథాశ్రమాలలోనో మరెక్కడో ఒంటరిగానో వదిలేస్తున్నారు. కారణం పిల్లలది తప్పు కాదు, అది తల్లిదండ్రులు నేర్పకపోవడమే తప్పు, లేదా ఈ సమాజంలో మరెవరైనా ఆ బాధ్యత తీసుకోకపోవడం తప్పు జరుగుతుంది. ఇదే విధంగా ఆనందాన్ని పొందాలి అంటే బాధ్యతలు నెరవేర్చాలి. సుఖానుభూతిని పొందాలి అన్న బాధ్యతలు కూడా ఉంటాయి. ఈ సంసారం జీవితంలో బాధ్యత అనేది రెండవది. సంబంధాలు ఎంత ఉన్నతమైనవో బాధ్యతలు కూడా అంతే ఉన్నతమైనవి.
బాధ్యతలు ఎలా నెరవేర్చాలి? సంబంధాలు అంటే మాటలతో నిలబెట్టుకోవచ్చు. బాధ్యతలు నెరవేర్చాలి అంటే కర్మలతో, చేతులతో మాత్రమే సాధ్యం. మాటలు చెప్తే బాధ్యతలు నెరవేరవు. చేతులతోనే అంటే కర్మలతోనే అది నెరవేర్చబడతాయి. క్రియ ద్వారానే బాధ్యత నెరవేర్చబడుతుంది. ఎలా? కానీ మనం చేసే ప్రతి కర్మ మనకు భారం అవుతుంది. మరి ఇది తేలిక అవ్వాలి అంటే కర్మ ఎప్పుడు ఆశించి చేస్తే పని అనబడుతుంది, ఇది ఎప్పుడూ భారంగానే ఉంటుంది. కర్మ అనేది ఆశించకుండా చేస్తే అది సేవ అనబడుతుంది, దీనిని బాధ్యత అనబడుతుంది. అది ఎప్పుడు కూడా సుఖాన్ని ఇస్తుంది. అందుకే ప్రతి సంబంధాన్ని తీయదనంతో ప్రేమగా, గౌరవంగా నిలబెట్టుకోవాలి. ప్రతి బాధ్యతని ఎలా నిలబెట్టుకోవాలి అంటే చేతులతో, యాక్షన్స్తో, ఇష్టపూర్వకంగా కర్మను చేయడం వలన బాధ్యత నెరవేరుతుంది. ఈ రెండు కూడా మన జీవితంలో, మన అంతరంలో కావలసిన వాటిని ఫుల్ఫిల్ చేస్తాయి, నింపుతాయి. తద్వారా మానవ జీవితము, జన్మ రెండు సార్థకతమవుతుంది. కానీ మనిషి, ప్రస్తుత మనిషి రెండింటికి దూరంగా ఉండి ఈ రెండింటి యొక్క జ్ఞానం లేకపోవడం వలన, వాటిని తెలియచేసే వాళ్ళు లేకపోవడం వలన మనిషి నరకంలోకి వెళ్ళిపోయాడు. ఇందుకు బ్రహ్మకుమారీస్ పూర్తిగా అంతర్ బాధ్యతలను, అంటే బాధ్యతని, బంధనాలను ఎలా నిలబెట్టుకోవాలో తెలియచేసే కార్యక్రమంలో ఈరోజు మేము ముందుకు రావడం జరిగింది. అందుకు మనిషి జ్ఞానంలో శరీరమును ప్రకృతి నుంచి దూరంగా జరిపాడు. తనలోని చైతన్య శక్తిని, ఆత్మని పరమాత్మ నుండి దూరంగా జరిపాడు. అందుకే మనిషి శక్తిహీనుడై, బలహీనుడై చాలా దుఃఖాన్ని అనుభవిస్తున్నాడు. ధనము ద్వారా సౌకర్యాలు, టెక్నాలజీ, మెడిసిను సర్వం ఉన్నప్పటికీ, బాహ్యంలో సర్వం ఆర్థికంగా నిండుగా ఉన్నప్పటికీ అంతరంలో పూర్తిగా ఖాళీగా ఉంటున్నాడు. అందుకే ధనం ఒక్కటి ఉంటే సరిపోదు, శక్తి కూడా కావాలి. అంతరంలో శక్తి కావాలి. ఆ శక్తి పరమాత్మ దగ్గర మాత్రమే దొరుకుతుంది. ఈ శరీరానికి కావలసిన బలము ప్రకృతి దగ్గర మాత్రమే దొరుకుతుంది. శరీరాన్ని పంచతత్వాలైన ప్రకృతితోని, ఆత్మని శక్తివంతుడైన పరమాత్మతో జోడించడం వలన మనిషి సంపూర్ణమైనటువంటి ఆయుష్, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని సంపూర్ణంగా అనుభవించి ఇక్కడే స్వర్గం ఉంటుందని తెలుసుకొని మానవ జన్మని సఫలీకృతం, ధన్యం చేసుకుంటాడు. ఈ విధంగా మీరు పరమాత్మతో జోడించి శక్తిని పొందడం ఎలాగో తెలుసుకోవాలంటే లోకల్గా ఉన్న బ్రహ్మకుమారి సెంటర్స్ని కలవడం వలన, చేరుకోవడం వలన మీకు ఆ మార్గాన్ని తెలియజేస్తారు. బ్రహ్మకుమారీస్ అనేది ఒక మతమో కులమో కాదు. ఇది మానవుణ్ణి, మనిషి యొక్క ఆత్మని పరమాత్మతో జోడించేటువంటి ప్రక్రియ, పరిచయము. ఓం శాంతి.